హలో అండి, నేను మీ Kerala యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు నేను Keralaలో Ma ఫ్యామిలీతో, అంటే మా అక్క మామతో, తమ్ముడు వాళ్ళ భార్యతో కలిసి మేమంతా ఒక చోటాడు బీచ్ కని వెళ్తున్నాం. Keralaలో బాగా ఫేమస్ చోటాడు బీచ్ ఏదో కనిపిస్తుంది బోర్డు, చోటాడు బీచ్ అనమాట. చాలా చాలా ఫేమస్ బీచ్ అనమాట. ఇక్కడికి చాలా చాలా జనాభా ఎక్కడి నుంచో వస్తుంటారు బీచ్కి. అంతే, మనం వెళ్ళి చూద్దాం ఈరోజు. ఇప్పుడు Keralaలో గత వారంగా నుంచి వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. ఎవరన్నా వచ్చింటారా లేకపోతే లేదో మనకైతే తెలీదు, అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి వెళ్ళే రూటు ఒక లొకేషన్ చూడండి. పక్కన నది, నది మధ్యలో రోడ్డు, రోడ్డుకి అటు ఇటు టెంకాయ చెట్లు అనమాట. చూస్తున్నారా? చాలా చాలా బాగుంది. వెళ్ళే రూటే బాగా అందంగా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడికి వెళ్ళి మొత్తం తెలుసుకున్నాం టికెట్ ఎంతో ఎంతో ఏమని. ఓకేనా? వచ్చినాము కొలాది చోటాడు బీచ్కి పైనూరు దగ్గర. ఓకే, చోటాడు బీచ్ మెహ చోటాడు బీచ్ ఏం బీచ్ ఇది? ఏ చెప్పరా, ఇప్పుడు దాన్ని నిద్ర లేనంటున్నాడు బాగా. సరసా, hi, good morning.
Hello, hi friends, Chotadi బీచ్కి వచ్చాం.
ఎక్కడా?
Keralaలో.
ఓకే అండి, ఇప్పుడైతే చోటాడు బీచ్ బాగుంది, అందంగా ఉంది. సో లోపలికైతే వెళ్తాం. ఓకే, లోపలికి వెళ్తాం, చూపిస్తా చూడండి. ఇప్పుడు మా వాళ్ళు అయితే దిగుతున్నాం. ఓకే, ఇప్పుడైతే మన వాళ్ళు దిగుతున్నారు. చోటాడు బీచ్ అయితే వచ్చినాను. ఓకే, ఇదేంటి స్వామి, పాములు, ఊసపేళ్ళు, తక్కలు నక్కలు కుక్కలు అన్నీ ఉన్నాయి. <laughs> కూతురు ఈయనేమో ఎత్తుకుపోతున్నాడు. ఓకే అండి, సో టికెట్ మహే టికెట్ చూపిరా. టికెట్ ఎంత అంట? టికెట్ ఎంత? టికెటా? టికెట్ వచ్చి 200. మొత్తం టికెట్ 40 రూపాయలు. ఇది ఎంట్రన్స్ అమ్మా. సో అదే బీచ్ అండి, బాగుంది అమ్మాయి కాదు, బీచ్ బాగుంది. సో బీచ్ పేరు వచ్చి చోటాడు బీచ్ అనమాట. చోటాడు అంటే ఇది Keralaలోని పైనగాడి దగ్గర వస్తుంది అనమాట. ఇది చోటాడ. అడుగుండి ఫోటో తీసుకుందాం, మళ్ళీ దిగుదామండి. ఓకే, సో చోటాడ బీచ్. ఓకే, ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అవ్వాలి. టికెట్లు ఎవరి దగ్గర ఉన్నాయా? టికెట్లు నా దగ్గరే ఉన్నాయి, వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు ఆడ. ఇవన్నీ పిల్లలు ఆడుకునే బొమ్మలు అంట, హెలికాప్టర్లు అంతే చాలా ఉన్నాయి పిల్లలు ఆడుకునేవన్నీ. ఓకే, ఇప్పుడైతే ఈవినింగ్ అంటే అందరూ వస్తారు ఒక్కొక్కరు. ఇది లోపలికి వెళ్ళేది చోటాడు బీచ్ లోపలికి ఎంట్రన్స్ పోతున్నాను. ఈడు గుమ్ములు కూర్చోన్నాడు. సో ఫస్ట్ ఎంటర్ అవుతాను, ఏమొస్తుందో చూద్దాం. ఓకే, ఫస్ట్ ఎంటర్ అవుతాను, పక్షులు వస్తున్నాయి. ఫస్ట్ తినే పెట్టినారు కదా అన్నీ, ఇంకా ఫస్ట్ కడుపు వేసేవే పెట్టినారు కదా, అంతా తినేసి బాగుంటారు అనేసి.
ఏ రాళ్ళు కాడ ఫోటో దిగినా కదా మీరా? నోముకుందానా?
చూడండి, అంటే చేప ఎంతలాగా, ఇది చేప కాదండి కానీ డస్ట్బిన్ ఎంత బాగా చేశారు చూడండి.
చేప చేప లాంటిది కానీ డస్ట్బిన్.
చేపే నోట్లో వేసేది డస్ట్బిన్. సో చూడండి ఈ చేప కరీబ్ జ్యూస్ అంటబ్బా. సో చూడండి చిల్డ్రన్స్ పిల్లలు ఆడుకునే బాగున్నాయండి.
నాకు డౌట్ వచ్చింది.
చెప్పు, గాలిని బట్టి వస్తుందేమో అవి.
గాలి గాలి బట్ట
గాలి. my dear friends, నాకు ఇప్పుడు కొంతమంది ఒక డౌట్ అడిగినారు. ఆ డౌట్ ఏంటంటే, సముద్రం ఉంది కదా, సముద్రము అలలు ఒకేసారికి ఎందుకు వస్తాయి ఒక సైడ్లోనే అడిగినారు.
ఎక్కడ
సో ఎవరన్నా ఈ వీడియో తీసేవాళ్ళంటే కామెంట్ చేయండి ఎందుకు వస్తున్నాయని.
ఒకేసారి కాదు, ఉండి ఉండి ఎందుకు
ఉండి ఉండి అలలు ఎందుకు వస్తాయని అడుగుతున్నారు. దాన్ని బట్టి నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇంకా ఎవరు రాలేదు, ఇక్కడంతా మారిపోయింది బా.
మనకు అవి కదా ముఖ్యం.
చూడండి ఈ ఇటాచీలు జేసీబీలు ఎక్కడ పోయినా ఉంటాయండి.
ఖాళీగా ఉన్నాయి.
చూడు ఎక్కడ పోయినా ఇటాచీ జేసీబీలు మాత్రం అదే దాని రోడ్ వేసేది ఇంక
గుంటంతా ఎందుకు తోలినారు? రోడ్డు వేస్తున్నారా? ఎక్కడికి?
అంటే కొంచెం దూరం వేస్తారు.
అవునా?
ఓకే, ఇదే బాగుందండి, చాలా బాగుంది, అందంగా ఉంది, సంతోషంగా ఉంది అయితే మాకైతే. చూడండి సముద్రం దగ్గరికి వచ్చేసాము. ఇంకా నైట్ అక్కడ వాళ్ళు చూడు చాలా మంది ఆడుకుంటున్నారు, డ్యాన్స్ చేసుకుంటున్నారు, రీల్స్ తీసుకుంటున్నారు. ఎక్కువ అయితే దగ్గరికి రావాలంటే ఆమె లవర్స్ ఉండాలని చెప్తున్నాను, కాంటాక్ట్ అయ్యేది కాదు. ట్రైన్ ఉండాలి నైట్.
ఎవరా?
అందరూ లవర్స్ వస్తే బాగుంటుంది బీచ్లకి. ముసలి దొరుకుని చేంజ్ చేసేదా? ఇంకా అక్క ముసలి దొరుకుని చేంజ్ చేసేదక్క. చూడు వాళ్ళు ఎంత బాగా వాళ్ళ లవర్స్ వాళ్ళు అట్లా ఉండాలి, ఎంత బాగా ఆడుకుంటున్నారా మామ ఎట్లా బాయా. ఇప్పుడు చూస్తున్నారా ఈ బీచ్ మధ్యలో పోతున్నాం మేము. ఓకే, బీచ్ మధ్యలో ఎంత బాగా రోడ్ వేసారో అటు సైడ్ మొత్తం పడవలు స్టీమర్లు అన్నీ ఉంటాయండి. ఓయ్ అటు పక్క కనిపిస్తుందో లేదో మీకు తెలియదు, నాకు తెలియదు. పడవలు స్టీమర్లు అన్నీ ఉన్నాయి. అబ్బా ఇదేమో లోడ్ అంటే ఇటాచి జేసీ పనిచేసింది కదా, అది లోడ్ ఉంటుంది. ఓకే ఓకే చూద్దాం. ఇక్కడ ఇట్లా దారి వేసుకొని వస్తూ ఉంది. ఇటు రాళ్ళు ఎట్లా దోరినారు తెల్లా కానీ టిప్పర్లతో, దేవుడా ఎట్లా దోరినారు నాయన. చూడండి ఇది సముద్రంలోనూ ఎంత దూరం వెళ్ళొచ్చు మనం, ఎంత బాగుంది అనమాట. అంటే ఈ రాళ్ళు పైన మళ్ళీ కొంచెం ఇసుకేసినారు, ఎందుకంటే బండ్లు వెళ్ళాలి కదా, లెవెల్ చేసుకుంటారు హిటాచి. సో జేసీబీలు కాదులేండి, జేసీబీ అంటే తిరగాలి, రౌండ్గా తిరగాలి, హిటాచీకే జరుగుతుంది. చాలా చాలా బాగుంది. మా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు.
చూద్దాం, ఎవరో చేపలు పడుతున్నారు, ఏమైనా దొరుకుతాయేమో, ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం. ఏంది లాగుతున్నాడు గట్టిగా, ఏంది లాగుతున్నాడా? ఎంతనే ఏటా వెలికిందా అలా?
മാല മാല മാലയാണ്.
అదా മീൻ പിടിക്കാൻ പറ്റല്ലേ? ఉండవా?
ഇല്ല, ഇന്ന് രാവിലെ പിടിക്കുന്നത്.
అదా అదా సరే ఓకే.
ഈ പളക്കിടെന്താ?
నేను చెప్తున్నాను, పడవ పోతాను చూడు డ్రుని. చూడండి గాయస్, పడవ పోతుంది. ఇదో అక్కడ చాలా చాలా పడవలు ఉన్నాయి. ఒక పడవ వెళ్తాను చూడండి. అంటే వానాకాలం కదా Kerala లో, వానాకాలం అందుకు ఈ ఊరు రాలే పెద్దగా చూడండి. లేకపోతే ఆ శనివారం ఆదివారం అట్లా జనాభా చాలా మంది అంటే జనాభా వచ్చేవాళ్ళండి. గద్దలు చూడండి, గద్దలు ఎన్ని జరుగుతున్నాయి అంటే ఏమైనా చేపలు దొరుకుతాయి కదా, అందుకు తినేదానికేమో. ఇప్పుడైతే బోట్ అయితే వేటకి వెళ్ళిపోతుంది, అదొక బోటు వెళ్తాను చూస్తున్నారా? ఓకే గాయస్, అదో అమ్మా చూడండి, ఇదంతా బాగా సదరంగా చేశారు. ఇన్ని లోతులు అంటే ఇంత ఎడల్పు వచ్చి ఉంటుంది, ఎందుకంటే చాలా లోతు ఉంది కాబట్టి చాలా లోతు నుంచి తీసింది ఇది. నీళ్ళు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి నీళ్ళు, ఎందుకంటే చూడండి మామా. ఏం చేస్తారు మామ ఇక్కడ? ఎందుకు బాగా లెవెల్ చేసినారు కదా. ఇక్కడైతే ఒక ఆయన అయితే చేపలు పడుతున్నాడు, మనం చూద్దాం చేపలు కదా ఎన్ని దొరికినాయో ఏమో మనకి తర్వాత. అబ్బో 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 అలా చూడండి ఎంత హైట్ వస్తుందో. అబ్బా ఓ దేవుడా చూడండి. మ్యాక్సిమం మేము దాదాపు సముద్రం ఎడ్జ్ నుంచి ఒక 200 మీటర్ల వరకు లోపలికి వచ్చేసింటామండి. అంతా రోడ్డు, సముద్రంలో రోడ్డు అంటే ఇదే అనమాట, భలే ఉంది. సో చూస్తున్నారా చేపలు ఏమైనా దొరికినాయేమో? ఏం లేదు చేపలు. మామ యాడ మావ చేపలు అంటారా మావా? ఇది చచ్చిపోలేదు, చేప బతికే ఉంది, ఈ చేప బతికే ఉంది. చూడండి,
വെള്ളം മീൻ നല്ലോണം ഉണ്ടെങ്കിൽ എല്ലാം മൊത്തം എണ്ണത്തിന് കിട്ടും.
అదే చేపలు ఇంకా ఇదిగా బతికే ఉంది, ఈ చేపగా బతికే ఉంది. మా బతికే ఉన్నాయి మా చేపలు గిట్యా
ഇതിന്റെ നാലെണ്ണം ഒരുമിച്ച് ഒറ്റയടിക്ക്
చూడండి. ఇది మిషన్ ఎత్ర 2000 5000 ఏంటమ్మా 5000 లే ఇల్లే పైసలు. ఓ అది వచ్చి 5000 రూపాయలు అంట ఆ మిషను. ఇంత వేస్తాను చూడు. ఇప్పుడు ఎర్ర పోయి పడిందా, ఎవడెవడో పోయి పడిందబ్బా. నేను ఎంత దూరం స్వామి ఏంటవా నువ్వా? 5000 అంట అది. 5000 పెట్టుకుని ఏం చేస్తాడా? 5000 5 చేపలు కాలేవే ఇదా మావా? మావా 5000 పెట్టుకుని 5 చేపలు కాలేవు కదా మావాడా.
దో, దో.
స్టార్ట్ చేసింది. చేపలు తక్కువ.
చేపలా? హే, చూడండి, చేపలు ఎగురుతుంది.
నా ఉండు నీ దాంట్లో.
నా ఫోన్లో స్పేస్ లేదు.
స్నాప్.
ఫస్ట్ ఎట్లా వేయాలి చూపిస్తాడు చూడు ఈయన. దో ఇట్లా ఇట్లా సాంచి దో వేసాడు. అది ఆడబీ పడిందో దో ఎవడో పడి <laughs> తెల్లలే కదా మనకా. స్పీడ్గా పోతుంది మహి. యా, కానీ యాడబీ పడుతుంది కదా తెలుదు. ఓ, ఎంత దూరం పోతుంది తెలుసా? తిప్పు తిప్పు తిప్పయ్యా, తిప్పు, సర్రం తిప్పు. అది తిప్పు, ఇంకా తిప్పు తిప్పు. ఏం దొరికింది ఏమన్నా?
గైస్, చూశారు కదా చూటాడు బీచ్ ఎలా ఉందో. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడడం కారణంతో చాలా మంది రాలేదు. అంతే అంతే ఎండాకాలంలో అయితే చాలామంది వస్తుంటారు. ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, అందుకు ఎవరూ రాకపోయారు. ఓకే, అయినా కానీ బాగుంది చూటాడు బీచ్, బాగా ఎంజాయ్ చేసినాం, మంచిగా అయితే అనిపించింది. ఇక్కడ చేపలు పట్టే ఆయనతో మంచిగా స్నేహం పరిచయం అయింది. ఓకేనా ఫ్రెండ్స్? సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. ఇలాంటి వీడియోలు మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఓకే అండి, ఓకే, బాయ్ బాయ్.